సో
అది కరెక్టే అండి. నేను చాలా బాధపడుతున్నాను యాక్చువల్లీ, చాలా బాధ అని I feel for fans, because ఈ ఫ్యాన్స్ చాలా వాళ్ళకి హీరోనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నేనన్నా బయటకు వచ్చి చెప్పాలా, నాకు చాలా రోజుల నుంచి ఉంది. బట్ ఈ మాకు ఆయనకి ఏం ప్రాబ్లం లేదు. హీరో సుధీర్కి మాకు, ఆయన కూడా ఛాంబర్ వాళ్ళు పిలిస్తే అడిగితే ఈ విషయంలో మేము కొంతమందిని తీసామనే విషయంలో ఆయనని అడిగారు. అడిగితే లేదు సార్, చంద్రశేఖర్ గారితో నాకు ఏం ప్రాబ్లం లేదు, ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నాకు తెలుసు.
మరి అట్లీస్ట్ ఆన్లైన్లో ఉన్నా ప్రమోట్ చేయాలి కదా, అట్లీస్ట్ రావాలి కదా ఒక ఈవెంట్ కన్నా. మీరేమన్నా మాట్లాడడమైనా జరిగిందా?
నేను అదే చెప్తున్నా. ఈరోజు నేను ఫ్యాన్స్కైనా నేను సారీ చెప్తున్నా. వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తారు, ఆయన్నే రిప్లై ఇవ్వాలా. కాకపోతే I think wait చేయండి, everything is going to work out. ఎందుకంటే ఛాంబర్లో ఉంది కాబట్టి డిసిషన్. ప్లస్ ఇంకోటి, మీకు నేనేం దాచుకోవట్లేదు. ఈరోజు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను చెప్తున్నా. Because what is fact, I don't want, I have nothing to hide, చెప్పేస్తున్నా. ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టే ఆయన అడిగే సందర్భాలు మీకు కూడా దొరికిండొచ్చు. ఆయన 2-3 జాగాలు కానీ చాలా జాగాలు మీరు అడుగుతుండో లేదో తెలియదు, ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు. బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే maybe he would have told అనుకుంటున్నా. బట్ I don't know, మీరు అలా ఆయనను అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు. బట్ నేను చెప్తున్నా ధైర్యంగా, నేనేమి I'm not even 1% dishonest in this regard. He and I, ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను. ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరీ అవుతుంటే సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయనకు పోయి ఒకటే చెప్తుండే, ఎవరి మీద నేను కంప్లైంట్ చేయకు. నేను 2 సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది, కాకపోతే 30 years నేను సినిమా వాళ్ళతో తిరిగాను. నేను వాళ్ళు హీరోస్ అనేది నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది. ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నా, ఒక్క హీరో రాకుంటే మీరు బాధపడద్దు, నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తా, నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే, ఎందుకంటే అంత రిలేషన్ ఉంది ఆయనకి. ఈ జస్ట్ ఏమంటారు మనం, I forgot the exact content.
అదే ఆయనతో ఏమైనా మాట్లాడే తర్వాత ప్రమోషన్స్కి.
అదే చెప్తున్నా. అయితే ఆయనతో రిలేషన్ మాకు ఎప్పుడు ఏం ప్రాబ్లం, ఆయన వరి అవుతున్నా నేను పోయి ఒకటే చెప్పేది నా ఎక్స్పీరియన్స్ హీరోస్తో ఏం చెప్తున్నా అంటే, ఈ సినిమాలో జరిగేటి అన్నీ జరుగుతుంటే సుధీర్ గారు మీరు వరి అయ్యి ఎక్కువ ఇది చేయదు, మీరు హీరోలాగా you just go process, me energy last 20-30% అప్పుడే అవసరం పడుతుంది. సో నేను చెప్పాలంటే అంతమంది 10 చెప్పొచ్చు complaint, but don't worry, I'm putting money, that's what my side is that only. మీరు ఇవి చిన్న చిన్న వీటికి వరీ కాదు. ఆ వరీ ఎందుకంటే డిలే అవుతుంది, టైంకి పిలిచి షూట్ చేస్తలేరు, మళ్ళీ ఆయన టీవీ సీరియల్స్ ఆపారు కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఫినిష్, ఆయన వరీస్ కూడా నా వరీసే అవి కూడా. కానీ నేను డైరెక్ట్గా చాలా రోజులు కొంతమందిని కాపాడుకుంటూ ఆయనకి వరి కావద్దు వరి కాదని చెప్పా. కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పాను సార్, 30% సినిమా అయినప్పుడు, 20% సినిమా అయినప్పుడు, 30, 40% అయినప్పుడు చెప్పిన, ఇలా వీళ్ళ వల్ల అవుతుంది అని చెప్పే నేను తర్వాత టీంని మార్చడం జరిగింది.